అందరికీ నమస్కారం. ఈరోజు మనం ధనుసు రాశి వారి గురించి తెలుసుకుందామండి. ధనుసు రాశి వారికి ఆగస్టు రెండో తేదీన శనివారం నాడు వీరి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఎవరైతే ధనుసు రాశి వారు కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు ఇవన్నీ కూడా క్షుణ్ణంగా తెలుసుకోండి. అలాగే రేపటి రోజున మీకు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో ఎదురు కాబోతున్నాయి, అలాగే రేపటి రోజున మీ జీవితంలో వచ్చేటటువంటి భారీ మార్పులు ఏమిటనేది కూడా తెలుసుకుంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. అలాగే రేపటి రోజున మీరు పొందేటటువంటి అదృష్టం గురించి కూడా తెలుసుకొని సంతోషించండి. మరి ఆలస్యం చేయకుండా ధనుసు రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం, అలాగే వీరు ఎలా ప్రవర్తిస్తున్నారు అవి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. ముందుగా చెప్పాలంటే ధనుసు రాశి వారు శివానుగ్రహంతో చాలా ఎక్కువగా ఎప్పుడూ కూడా ఈ యొక్క పరమేశ్వర అనుగ్రహం అనేది వీరికి ఎప్పుడు కూడా ఉంటుందండి. స్వామికి వీరికి పోలికుంటుంది. అయితే ఈ రాశి వారిలో ఉండేటటువంటి గుణగణాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. చాలా అందంగా ఉంటారు, అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు, అందరితో కూడా ప్రేమగా మాట్లాడతారు. అయితే వీరికి అబద్ధాలు మాట్లాడడం పెద్దగా నచ్చదు. అలాగే ఎవరైనా మాట్లాడినా కూడా ఇష్టపడరు. ఏదైనా కానీ నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల ఏంటంటే వీరిని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఇక వీరి జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే కానీ కొంతమంది మాటలు నమ్మి బాగా మోసపోతూ ఉంటారు. ఇప్పటి వరకు బాగా కష్టపడి పెరిగారండి, ఎన్నో బాధలు పడ్డారు. కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకోసం ఎంతో కష్టపడ్డారు, కష్టపడుతూనే ఉన్నారు. అయితే వీరు ఎన్నో కోల్పోయారు కూడాను. అయితే కుటుంబం కోసమే కదా అని చెప్పి అన్నీ కూడా ఏదైనా మా కుటుంబం కోసమే కదా అని చెప్పి చాలా ఎక్కువగా బాధ్యతలను మోసేటటువంటి అన్ని రాశుల్లో పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశివారు చాలా ఎక్కువగా కుటుంబ బరువు బాధ్యతలు మోస్తూ వచ్చారండి. వీరికి మంచి జీవితం అయితే రాబోతుందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరికి రేపటి రోజున ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా మీ పని పట్ల ఆటంకాలు అనేవి కనిపించడం లేదు. అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. ఏదైతే మీరు ఆగిపోయినటువంటి పనులను పూర్తి చేస్తారో వాటిలో మీకు మంచి లాభాలు కూడా గడించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు పట్టినటువంటి దరిద్రం కూడా తొలగిపోబోతుంది. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. ఇక ఈ రాశి వారికి అధికమైనటువంటి జాలిగుణం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారని చెప్పాం కదా. నా అనుకున్న వాళ్ళ కోసం అయితే ఏదైనా చేస్తారు. ఇక వీరికి ఏ కష్టం వచ్చినా కూడా ఏంటంటే ఎవరూ కూడా పెద్దగా సపోర్ట్ చేయరండి. వీరికై వీరే స్వతహాగా ఏదైనా చేయాలనుకుంటే వీరికై వీరే స్వతహాగా చేసుకుంటారు. అయితే ఎవరైనా ఆపదలో ఉంటే మాత్రం తప్పకుండా వారి వంతుగా ఏదైనా కానీ సహాయం చేస్తారనమాట. ఇక వీరికి మాత్రం ఎవరూ కూడా సహాయం చేయకపోయినా ఆత్మవిశ్వాసంతో ఆత్మస్థైర్యాన్ని ఎక్కడా కూడా మర్చిపోకుండా అందరికీ కూడా మేమంటే ఏంటనేది నిరూపించాలనేటటువంటి ఒక ఉద్దేశంతో ఎంత కష్టాన్నైనా కానీ ఇష్టంగా చేస్తారు.
మీ ఆదాయం అనేది రేపటి రోజున ఎక్కువగా పెరగబోతుందంటే మీరు చేసేటటువంటి పనుల్లో మీకున్నటువంటి అప్పులు కూడా కొంచెం రేపటి రోజున ఒక కొలికి రాబోతున్నాయండి. అయితే ఒక స్త్రీ వలన మీకు మరింత అదృష్టం అనేది కనిపి కనిపిస్తుందన్నమాట. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు బాధలు కూడా ఇంచుమించుగా కొంచెమైతే మీ జీవితం నుండి తొలగిపోతున్నాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా మీరు వింటారు. డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. ఇంట్లో కూడా డబ్బు పెరుగుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరనేది కూడా మీకు తప్పకుండా తెలియజేస్తాను, తెలుసుకోండి. మరి వీరికి రేపటి రోజున అనుకున్నటువంటి ప్రతి పని కూడా సజావుగా సాగాలంటే మీరు రేపటి రోజున వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలతో చక్కగా పూజ చేసుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని సందర్శించి స్వామిని దర్శించుకోండి. దాంతోపాటు శని భగవానుడి యొక్క అనుగ్రహం కోసం అక్కడ ఉన్నటువంటి ఎవరైనా పేదవారు కనిపిస్తే వారికి ఏదైనా మీ వంతుగా సహాయం చేయడానికి ఏదైనా మీకు తోచినంత సహాయం అయితే చేయండి. అలాగే నల్లని వస్తువులను కానీ లేదంటే నల్లని దుస్తులను కానీ ఇలా ఏదైనా స్వామికి సంబంధించినటువంటి శని భగవానుడికి ఇష్టమైనటువంటి వాటిని ఇలా రేపటి రోజున ఎవరికైనా సహాయం చేయడానికి కొంచెం మక్కువ చూపండి. దానివల్ల మీకు అపారమైనటువంటి మరింత పుణ్యం కలుగుతుంది. ఇక అలాగే మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ఒక కోరిక కూడా రేపటి రోజున నెరవేరడం చూస్తారండి. వీరికి ఏంటంటే ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఎన్ని కష్టాలు బాధలు తట్టుకున్నప్పటికీ కూడా ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారండి. భారీ నష్టాలను కూడా చూసినటువంటి రోజులు ఉన్నాయి. అయినప్పటికీ ఎక్కడా కూడా మీకున్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోనివ్వకుండా చాలా ఎక్కువగా కష్టాలను నష్టాలను ఎదుర్కొన్నవారు. అయితే బయటకు మాత్రం నవ్వుతూ కనిపిస్తారు. మీ లోపల ఉన్నటువంటి మాత్రం బాధ ఉంటుంది కదా, ఎవరికీ కూడా చెప్పుకోరండి. ఒంటరిగా ఉండి మీకు మీరుగా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వీరికి దైవభక్తి అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. చిన్నప్పటి నుండి పూజలు వ్రతాలు చేస్తారు. ఇక వీరికి ఒకరిపైన కుళ్ళు అనేది ఉండదు. అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించి గతం గురించి ఆలోచనలు చేస్తూ ఉంటారు. నా జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు వచ్చాయా అని చెప్పి భగవంతుడికి చెప్పుకొని కుమిలిపోతూ ఉంటారు. అయితే వీరికి ఎప్పుడూ కూడా ఒక స్త్రీ అనేది వీరికి తోడుగా ఉంటుందన్నమాట. అయితే రేపటి రోజున ఒక స్త్రీ వలన మీ జీవితం అనేది కొంచెం ఇంచుమించుగా మీకు అనుకూలంగా మారబోతుందండి. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరు, అలాగే మీ జీవితంలో రేపటి రోజున ఎటువంటి అనుకూలమైనటువంటి పరిణామాలు ఆ స్త్రీ ద్వారా మీకు జరగబోతున్నాయి కూడా తెలుసుకోండి. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరంటే దుర్గామాత. ఈ రాశి వారికి రేపటి రోజున దుర్గాదేవి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశి వారి పట్ల దుర్గాదేవి యొక్క అనుగ్రహం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి రేపటి రోజున మీరు తప్పకుండా దుర్గాదేవి యొక్క ఆరాధన చేసుకోండి. అంతేకాకుండా ఈ యొక్క దుర్గాదేవి యొక్క ఆరాధనలో ఎరుపు రంగు పుష్పాలంటే అమ్మవారికి చాలా ఎక్కువగా ఇష్టం కాబట్టి ఎరుపు రంగు పుష్పాలను ఉంచేలాగా చూసుకోండి. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలను, అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి నైవేద్యాన్ని ఏదైనా తీపిన నైవేద్యంగా పెట్టుకోండి. మీకు ఏదైనా కానీ కొంచెం భయంగా అనిపించినా, లేదంటే ఏదైనా సపోర్టివ్గా అంటే మీరు చేసేటటువంటి పనుల్లో మీకు సపోర్టివ్గా ఏది కూడా లేక కొంచెం మీకు ఇబ్బందిగా అనిపించినా కానీ వెంటనే దుర్గాదేవి యొక్క నామాన్ని అయితే జపించుకోండి. మీకు ఏదైతే కొంచెం ఆర్థికంగా కానీ లేదంటే రేపటి రోజున మీకు ఏదైనా కలుపుబాటుగా లేకుండా మీకు అనిపించినా కానీ మంచిగా అన్ని విధాలుగా కూడా రేపటి రోజున మీకైతే పరిపూర్ణంగా దుర్గాదేవి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా ఆ తల్లి అనుగ్రహానికి పాత్రలు కావాలంటే రేపటి రోజున మీరు ఒకవేళ పూజ చేయడానికి వీల్లేకపోయినా కానీ ఓం దుర్గాదేవి అయిన మహా అనేటటువంటి మంత్రాన్నైనా కానీ మనసులో అనుకోండి. ఇక మీకు రేపటి రోజున స్నేహితులు మీకు బాగా సపోర్టివ్గా ఉంటారు, మీకు సంతోషాన్ని కలిగిస్తారు. మీకు రేపటి రోజున ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మీ స్నేహితుల పరంగా రేపటి రోజున మీకు మంచి సపోర్ట్ అనేది దొరుకుతుందండి. అలాగే మీకు ఏదైనా కానీ సహాయాన్ని కూడా అందిస్తారని చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఈ రోజు నుండి మీరు డబ్బును కూడా తప్పకుండా పొదుపు చేయాలి. ఎందుకంటే మీకు రాబోయేటటువంటి రోజుల్లో కొంచెం ఖర్చులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి డబ్బును ఆదా చేసుకోండి. ఉన్నప్పుడు విచ్చలవిడిగా డబ్బును వాడేయడం కానీ లేదంటే దానికి ఏదన్నా కానీ అనవసరమైనటువంటి వస్తువులను కొనుగోలు చేయడం కానీ ఇటువంటివి చేయకండి అనమాట. ఇక అలాగే పాత స్నేహితులను కూడా రేపటి రోజున మీరు కలుసుకోబోతున్నారు. అలాగే వారి యొక్క మాటను ఏదైనా మీకు వారి మధ్య ఏదైనా కానీ మాట మాట పెరిగేటటువంటి అవకాశాలు ఏదైనా కానీ విషయం దగ్గర ఇష్యూ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి మీ యొక్క మాటను అదుపు చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఏదైనా కోపం వచ్చి ఏదైనా కఠినమైనటువంటి మాటలు మాట్లాడాలన్నా అనిపించినా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా శాంతంగా ఆలోచించి ఏదైనా ఒక మాట అనేటప్పుడు ఆలోచించుకోండి. ఎందుకంటే మీ పాత స్నేహితులు చిన్న చిన్నప్పటి స్నేహితులు కాబట్టి ఏదైనా ఇష్యూస్ అవి కూడా జరిగిపోయినటువంటి విషయాల గురించి ఎక్కువగా తవ్వడం కానీ వాటి గురించి మాట్లాడటం వల్ల ఎటువంటి యూజు లేదు కదండి. కాబట్టి అటువంటి విషయాల పట్ల మీరు కొంచెం కఠినంగా మాట్లాడినా కానీ జరిగిపోయినటువంటి విషయాల గురించి మీరు కొంచెం బాధపడినా కానీ ఎటువంటి లాభం కూడా లేదు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక అలాగే రేపటి రోజున మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధాలను మరింత హాయిగా మెరుగు మెరుగుపరుచుకోబోతున్నారు. ఇక అలాగే మీకు స్నేహితులకు సమయం కేటాయించలేనంత పని ఉన్నప్పటికీ కూడా అంతో ఇంతో స్నేహితుల కోసం సమయాన్ని కేటాయిస్తారు. మీ మనసులో ఉన్నటువంటి ఒత్తిడిని కూడా కొంచెం తొలగించుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. చాలా వరకు కూడా మీ జీవిత భాగస్వామితో రేపటి రోజున అన్ని విషయాలను పాలుపంచుకోవడం, వారి సలహాలను తీసుకోవడం కూడా జరుగుతుందండి. అయితే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క అనారోగ్యం కొంత మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కూడా కొంచెం జాగ్రత్త వహించండి. ఇక అలాగే గ్రహచలనం రీత్యా మీకు ఉన్నటువంటి కోరికలన్నీ కూడా ఏదైనా మీకు మీ మనసులో ఉన్నటువంటి భయం ఉంటే ఆ భయం వలన మీది ఏదైనా అవకాశాలు వచ్చినా కూడా ఉపయోగించుకోలేనటువంటి అసమర్థతో మీరు ఉన్నట్లయితే కనుక మీకున్నటువంటి భయాన్ని తొలగించుకోవడానికి చెప్పాం కదండి, దుర్గాదేవి యొక్క పూజను చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక అలాగే మీకున్నటువంటి అన్ని పరిస్థితుల్లో మీరు విజయం సాధించేందుకు తప్పకుండా సరైనటువంటి ప్రణాళికను వేసుకోండి. రేపటి రోజున ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా అన్ని విధాలుగా కూడా మీకు మంచిగా కలుసుబాటుతనంగా కనిపిస్తుంది. అలాగే మీ పిల్లలతో చక్కని అనుబంధాన్ని కూడా రేపటి రోజున మీరు అంటే ఏదైనా కానీ చాలా రోజుల నుండి పిల్లలతో టైం స్పెండ్ చేయలేకపోయామని చెప్పి బాధపడుతున్నా కానీ రేపటి రోజున పిల్లలతో చాలా చక్కగా కాసేపు వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళు చెప్పేటటువంటి మాటలను వినడం ఇటువంటివి జరుగుతాయి. ఇక అలాగే గతాన్ని మర్చిపోండి. ఎందుకంటే గతం ఏదైనా కానీ ఒక గుణ గుణపాఠం మాత్రమే మనకు నేర్పిస్తుంది. కాబట్టి గతాన్ని ఎక్కువగా ఆలోచించకుండా, జరిగిపోయినటువంటి విషయాలను పట్టించుకోకుండా అన్నీ కూడా వదిలేసి కాలాన్ని అలా సాగిపోతూ ఉంటుంది. కాబట్టి కాలానికి తగ్గట్లుగా మనకు మనం చక్కగా అన్ని విషయాలను కూడా మర్చిపోతూ సంతోషంగా గడపాలి. ఇక అలాగే రేపటి రోజున మీరు చేస్తున్నటువంటి అన్ని పనుల్లోనూ మీ శ్రమ అనేది మీకు తప్పకుండా మంచి ఫలితం ఇస్తుంది. ఇక అలాగే ఈరోజు మీరు మంచిగా ఏదైతే ప్రేమికుల పరంగా ఉన్నారో ఈ రాశి వారికి రేపటి రోజున ప్రేమికుల పరంగా కూడా చాలా ఉత్సాహభరితంగా ఉంటుందండి. మీరు కోరుకున్నటువంటి మీ ప్రేమికుల ప్రేమికురాలు లేదంటే ప్రేమికుడు మీ యొక్క మంచితనాన్ని అలాగే మీ మాట తీరును అర్థం చేసుకొని వారి యొక్క కుటుంబాన్ని సంప్రదించి చాలా చక్కగా వివాహానికి దారితీసేటటువంటి కొత్త సరికొత్త బంధాన్ని బంధంతో ఒక మంచి రూపురేఖలను సృష్టించబోతున్నారంటే మీరు అనుకోకుండా మీకు సర్ప్రైజ్ ఇవ్వడం కానీ, అంటే చాలా రోజుల నుండి మీకు చెప్పకపోవడం, లేదంటే మీతో వారి యొక్క ప్రేమను ఎక్స్ప్రెస్ చేయడం ఇటువంటివి కూడా జరుగుతాయి. వీటి వల్ల కొంచెం మీ మనసు అనేది చాలా తేలిక పడుతుంది. అలాగే మీ చుట్టుపక్కల ఉన్నవారికి మీరు ఏం చేయగలరో, ఎంత సామర్థ్యం ఉన్నవారనేది రేపటి రోజున మీరు నిరూపించుకోబోతున్నారు. మంచి సంఘటనలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి ఈ రాశిపరంగా. అలాగే కలత కలిగించేటటువంటి సంఘటనలు కూడా చాలా మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు కలత కలిగించేటటువంటి సంఘటనలు ఏదైనా మీ మనసుకు కొంచెం బాధ అనిపించినా లేదంటే ఏదైనా భయంగా అనిపించినా కానీ వెంటనే మీ ఇష్టదైవారాధన చేసుకోండి. అలాగే దుర్గాదేవి యొక్క నామాన్ని జపించండి. అయోమయంలో పడవేసేటటువంటి కొన్ని ఇబ్బందులు కూడా రేపటి రోజున జరగబోతున్నాయి. అంటే మీకు ఏదైనా ఇంట్లో కుటుంబ పరంగా కావచ్చు, లేదంటే బయట వ్యక్తులతో కావచ్చు, ఇలా ఏదైనా కానీ కొంచెం మిమ్మల్ని అయోమయ స్థితికి గురి చేసేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు చేస్తున్నటువంటి పనుల్లో మీకు విజయం చేకూరాలంటే కాలంతో పాటుగా మీ ఆలోచనలు కూడా ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండండి. ఎందుకంటే ఇది మీ యొక్క దృక్పథాన్ని విశాలం చేసేలా మారుతుంది. మీ ఆశలను కూడా మరింత ఎక్కువగా రేకెత్తించేలా చేస్తుంది. మానసిక శక్తిని మీరు బలోపేతం చేసుకోవడానికి రేపటి రోజున యోగా లాంటివి చేసుకోండి. అలాగే ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకోండి. దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని మాత్రం తప్పకుండా సందర్శించండి. మరి తెలుసుకున్నారు కదండి ధనుసు రాశి వారు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.